హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం టమాటా బాత్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అయితే ఈ గోధుమ నూకతో మనం ఇది టమాటా బాత్ రెడీ చేసుకోవాలండి. టమాటాలు అయితే మనం బాగా మిక్సీ జార్లో మిక్సీ చేయాలి. అది జ్యూస్లా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. అలాగే స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్లో మనం పోపులు రెడీ చేసుకొని ఉంచుకుంటాం కదా, పోపులు రెడీ చేసుకున్నవి అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే మినపప్పు వేసి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే అల్లం ఇవి కూడా వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మన మిక్సీ జార్లో ఏదైతే మనం మిక్సీ చేసామో టమాటాస్ని ఎక్కువగా వేయకూడదు. టమాటా బాత్ మరీ పుల్లగా వస్తే బాగోదు. ఒకటి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు మిక్సీ జార్లో మనం జ్యూస్లా తయారు చేసుకొని అది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. అయితే కొందరు దీనికి నెయ్యి వాడతారు, నెయ్యి అయితే అస్సలు ఏం బాగోదండి. డాల్డా కూడా వాడతారు. డాల్డా అయితే మనం ఫ్రై చేయడానికి వాడకూడదు మెయిన్. అది మనం మీదన వేసుకొని వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకోవాలి తప్పించి డాల్డాలో ఫ్రై చేసామంటే మాత్రం అసలు అది అదొక టేస్ట్ వస్తుంది, అది కూడా ఏం బాగోదండి. ఇలా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకొని టమాటాస్ జ్యూస్ కూడా వేసి అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఆ గోధుమ నూక కూడా వేసి ఫ్రై చేసుకొని వాటర్ కంటెంట్ ఏంటంటే ఒక గ్లాసు నూకకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అంటే మనం తినాలనుకున్న దీనికి వస్తుంది అన్నమాట. అంటే ముద్దగా కాకుండా అలాగని పొడి పొడిగా కాకుండా అలా వస్తుంది. దానివల్ల ఏంటంటే బాగుంటుంది అలా తింటే. మరీ ముద్దలాగా కాకుండా బాగోదు, అలా అలా అసలు బాగోదు. పొడి పొడిగా కూడా బాగోదు, మన నోరంతా పాడైపోతుంది పొడి పొడిగా తిన్నా సరే. సాల్ట్ వేసుకొని చిన్న పసుపు, అది పసుపు కూడా వేయాలండి, ఎందుకంటే కలర్ రావాలి కాబట్టి. నూకేసి బాగా ఫ్రై చేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత ముందులాగా అయిన తర్వాత మనం కొంచెం మూత పెట్టుకొని జీడిపప్పు వేసి మనం దించేసుకోవడమే. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి కాబట్టి ఏది కూడా పచ్చివాసన అది రాదు, బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇంకోటి ఏంటంటే ఇలా ఆయిల్లో నూక కూడా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే బా బాగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. ఎక్కువ ముద్ద కూడా కాకుండా మరీ ఉండల్లా కాకుండా ఇలా వస్తుంది పొడి పొడిగా. అంటే ఒకదానికొకటి నూక కూడా ఒకదానికొకటి సెపరేట్ అయిపోతుంటుంది, ఏది కూడా కలవదు. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఏదైనా సరే మెయిన్గా గోధుమ నూక ఎప్పుడు కూడా ఫ్రై చేయాలండి. ఫ్రై చేయకపోతే అస్సలు బాగోదు. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే దానికి ఉన్న ఇది పోద్ది. మెయిన్ చక్కగా వస్తుంది. మనం ఏవైతే ఏ ఉప్మా అని తినాలనుకుంటున్నామో ఉప్మా టేస్ట్ అయితే వస్తుంది. ఇంతకుముందు అయితే నేను అసలు బాగా చేసేదాన్ని కాదండి. ఉండలు ఉండలుగా రావడం, లేదంటే స్మెల్ రావడం అవన్నీ జరిగేవి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఏవైనా సరే ఎక్కువగా ఫ్రై అయితేనే బాగుంటుందండి. నూకైనా బియ్యం నూకైనా సరే పొడి పొడిగా వస్తుంది. కొందరు ఫ్రై చేయకుండా వేసేస్తుంటారు, అదేం బాగోదు అస్సలు. అలా తినాలనిపించదు కూడా. జీడిపప్పు కూడా నేను కొంచెం ఎర్రగా వేపి ఫ్రై చేశాను. అంటే అది కూడా ఫ్రై అవ్వలేదు అనుకోండి, అసలు అది అసలు ఏం బాగోదు ఆ జీడిపప్పు కూడా. మనం ఇలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే కమ్మనైన ఉప్మా రెడీ అయిపోతుంది. మనం చట్నీ లేకుండా కూడా తినొచ్చు, చట్నీతో కూడా తినొచ్చు.